అధిక దిగుబడి, మంచి మద్దతు ధరతో గణనీయమైన లాభాలను అందించే ఆయిల్ పామ్ పంట సాగు చేసేందుకు జిల్లాలోని ఆదర్శ రైతులు ముందుకు రావాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. డొంకేశ్వర్ మండల కేంద్రంలో కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన సందర్భంగా సహకార సంఘం ఎరువుల గోడౌన్ వద్ద స్థానిక రైతులతో భేటీ అయ్యారు. సాంప్రదాయ పంటల స్థానంలో ఆయిల్ పామ్ సాగు చేపడితే కలిగే ప్రయోజనాల గురించి వారికి వివరించారు. ఈ సందర్భంగా ఆయిల్ పామ్ సాగు చేపట్టిన నూత్పల్లి గ్రామ ఆదర్శ రైతు గోపిడి గంగారెడ్డి కలెక్టర్ సమక్షంలో తన స్వీయ అనుభవాలను తోటి రైతులకు తెలియజేశారు. గత 3 సంవత్సరాల క్రితం తాను 4 ఎకరాల విస్తీర్ణంలో ప్రభుత్వ సబ్సిడీతో ఆయిల్ పామ్ పంట వేశానని, ప్రస్తుతం తొలి దిగుబడి చేతికి వచ్చిందని రైతు తెలిపారు. అంతర పంట సాగు ద్వారా అదనపు ఆదాయాన్ని సైతం ఆర్జించడం జరిగిందని వివరించారు.
ఉన్నాయి మీ దగ్గర సబ్ సెంటర్స్?
6 sir.
మరి తర్వాత
Sir, first dose. Session sir.
నిన్న సెషన్ ఇవాళ
ఈ రోజు కంప్లీట్ అవుతుంది సార్.
మరి నిన్ననే.
సార్, ఇక్కడ నెట్వర్క్ ఏరియా కొంచెం ఉండదు. ఈవినింగ్ ఏం చేస్తారు?
కాదు కాదు, మీరు నాకు
అంటే సార్ ఈవినింగ్
ఆ రెండు కేసులు ఎవరు?
ఒకరికి రెండు కేసులు టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్, ఒక 2 కేసెస్.
ఫస్ట్ డోసు 45 డేస్కి వేస్తారు.
ఇస్తాం. అయితే మనకు ఈ రోజుకు 45 డేస్ అయినా అది దీంట్లో కూడా చూపిస్తుంది సార్.
ఇప్పుడు 45 డేస్ ఎప్పటికైంది ఇది?
ఇది ఎప్పుడు అంటే సార్, 45 డేస్ జూలై, జూన్ వస్తుంది. జూన్ 20.
ఎవరు డిసైడ్ చేస్తారు?
సార్, మా దగ్గర ఎగ్జామినేషన్ అయినప్పుడు మనం ప్రీవియస్ ఎల్ఎస్సిఎస్ కానీ ఏదైనా కార్డియాక్ ఇష్యూస్ ఎపిలెప్సీ ఇప్పుడు తెలిసి మా ఎగ్జామినేషన్లో తెలిసిపోతుంది సార్.
అంటే మీకు ఏఎన్సీ రిజిస్ట్రేషన్ అయినప్పుడు మీరు డిసైడ్ చేస్తారు. ఓకే, హై సో ఈ 102 ఏం చేస్తారు?
అందులో చూపిస్తుంది.
హై రిస్క్ అంటే మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు హై రిస్క్ అంటే LSCS, previous LSC.
9 అది మిస్ అయిందంటే
అంటే టర్మరిక్లో ఇంటర్ క్రాప్గా మేజ్ చేస్తారు.
మేజ్ చేస్తారు. ప్లస్ దాంతోపాటు ఇంకా ప్యారలల్ ఇంకో సపరేట్ క్రాప్ ఉంది సార్, మెయిన్ క్రాప్ అదొక 1800 ఎకర్స్ ఉంది సార్.
ఏది మేజ్ సెపరేట్?
మేజ్ సార్.
మీరు గవర్నమెంట్ ప్రమోట్ చేస్తున్నందుకు చెప్తుండ్రా, నిజంగా పామ్ ఆయిల్ బెటరా?
పామ్ ఆయిల్ బెటరే సార్.
బెటరే నాకు కూడా.
అంటే ఇప్పుడు ఏంటంటే సార్, మాకు ఈ పంటలు వేసుకుంటే ఎకరానికి అన్ని పోను 60-70 వేలు మిగులుతాయి. ఇప్పుడు మిగులుతాయి సార్.
ఏ
రెండు పంటలకు కలిపి అన్ని పోంగ పెట్టుబడి పోంగ.
రెండు పంటలకు 60-70, నేను ఒక్కరు అంటుండేమో అనుకున్నా. రెండు పంటలకు ఎకరానికి 60-70 మిగులుతాయి.
లేదు సార్,
పామ్ ఆయిల్కి ఎంత మిగులుతుంది?
పర్ మంత్ 50,000 వరకు వస్తుంటాయి సార్.
కాదు కాదు, ఎకరానికి సంవత్సరానికే చెప్పండి.
అదే 80,000 నుంచి లక్ష మిగులుతాయి కదా.
ఎకరానికి 2 నుంచి 3 టన్నులు
అయినా సరే
తప్పకుండా రాదు
బయటనే రాపియాలి. మనం లేనప్పుడు కూడా మనకి ఎంత స్టాక్ ఉందనేది పైసలు అర్థం కావాలి.
సార్.
మిగిలేది ఏది ఎకరానికా సంవత్సరానికా?
72,000 దాకా అయితే సంవత్సరానికి కదా సార్. మంత్లీ మంత్లీ పికింగ్ చేస్తూ ఉంటారు కదా సార్.
ఏదైనా ఒకటే పారామీటర్ చెప్పండి.
ఇయర్
వరికి ఖర్చు బోను 70,000 మిగులుతుంది అని మీరు అంటున్నారు సంవత్సరానికి రెండు పంటలు.
అంటే సార్ ఇప్పుడు మా ఏరియాలో మెట్ట పంటలు ఎక్కువ ఉంటాయి కదా సార్. సోయాబీను, పసుపు, మొక్కజొన్న ఎక్కువ ఉంటుంది. ప్యాడీ 30% ఉంటుంది, 70% తోటలు ఉంటాయి.
మిగతా మొక్కజొన్నకే చెప్పండి.
ఇప్పుడు మాకు మొక్కజొన్నకు తర్వాత జొన్న వేస్తాం సార్. మళ్ళీ హైబ్రిడ్ మేము రెండు పంటలు ఖర్చులు అన్ని పోగా సంవత్సరానికి 50 నుంచి 60 వేలు నికర ఆదాయం ఉంటుంది ఎకరం వెనకాల.
ఏదైనా సరే సంవత్సరానికి 60, సంవత్సరానికి 60,000 ఉంటుంది ఈ పంటలు వేస్తే. పామాయిల్ వేస్తే సంవత్సరానికి ఎంత ఉంటుంది? సంవత్సరానికి లాభం, ఖర్చు పోను, నికర ఆదాయం.
సంవత్సరానికి
ఇప్పుడు తినని పెట్టింది సార్ ఫస్ట్.
సార్ మనం
తెలుసు మీరు
నికర ఆదాయం కనీసం ఒక 2 నుంచి 3 లక్షల వరకు ఉంటుంది సార్.
వీళ్ళు అంతా ఎప్పుడు కప్పుతారు.
అది లేదు మామ, ఇటు రండి.
వంశీ ఫోటో.
అన్న
సార్ ఒక ఓపెన్ జిమ్ ఉంది కదా సార్ మా డొంకి.
Thank
నా పేరు గోపిడి గంగారెడ్డి, నూత్పల్లి గ్రామం, డొంకేశ్వర్ విలేజ్. నేను గత 3 సంవత్సరాల క్రితము పామాయిల్ మొక్కలు ప్రభుత్వ పూర్తి సబ్సిడీతో పెట్టడం జరిగింది. నేను 3 సంవత్సరములు ఇంటర్ క్రాప్ వేశాను. మొదటి సంవత్సరం ఇంటర్ క్రాప్ 90% భూమిలో వేసుకోవచ్చు, రెండవ సంవత్సరం 70% వేసుకోవచ్చు, మూడవ సంవత్సరం 50% వేసుకోవచ్చు, నాలుగవ సంవత్సరం 40% మన క్రాప్ ఇంటర్ క్రాప్ పండియవచ్చు. మనం గతంలో పసుపు, మొక్కజొన్న లేబర్ ప్రాబ్లం బాగా ఉండే, చేయడం చాలా ఇబ్బంది అనిపించింది. గత 3 సంవత్సరాల క్రితం ఒకసారి మేము అశ్వరావుపేట, సత్తుపల్లి అక్కడి రైతులని స్వయంగా మేమే సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని పోయి 10 మంది రైతులను చూసి వచ్చినాం. మళ్ళీ మొన్న ఇందులో ఇంటర్ క్రాపు కోకో చెట్లు వేయడానికి మొన్న జనవరిలో కూడా 10 మంది వెళ్ళి చూడడం జరిగింది. దాని మొత్తము వాళ్ళు రైతులనే స్వయంగా అడిగినాం, మేము ఆఫీసర్ అని అడగలే. వాళ్ళు ఇది కోకోతోని సహా ప్లస్ పామాయిల్ కలుపుకుంటే ఒక ఎకరానికి 2 లక్షలు పైబడే ఆదాయం మిగులుతుంది. దీనివల్ల మేము అనుకున్నామండి పసుపు ఇవన్నీ పండించి ఎకరానికి 60-70 వేలు మిగిలిందాకన్నా ఇవి 2 లక్షల నుంచి 2 లక్షలు ఈజీగా మిగులుతాయి. మళ్ళీ అసలు పని అన్నది మామూలుగా ఆడుకున్నట్లే మేము పసుపుకు చేసిన పనిలో ఇది 1-2% అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో నేను పసుపు తీసినా కాబట్టి నాకు తెలుసు.
ఇట్లనే మొక్కజొన్న కూడా బాగా ఇబ్బంది అయినుండే. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకునే మేము అక్కడికి వెళ్ళి చూసి ఇవన్నీ ఇది లాభం, మనము పంట పండిస్తున్నామంటే డబ్బు కోసమే తప్ప ఇంత పండిస్తున్నాం అంత పండిస్తున్నాం కాదు, డబ్బు మనకు మిగులు ఎంత మిగులుతుందో అనేది చూడాలన్న ఉద్దేశంతోనే ఇదే లాభం అని దీని వైపు వెళ్ళడం జరిగింది. ఒక మొదటి ఇల్లు వంట ఒక టన్ వచ్చింది. ఇప్పుడు రెండవ రోజు ఇయ్యాలనేది కటింగ్ అయింది, ఒక టన్ దాకా వస్తుంది కొంచెం. అంటే
ఇప్పుడు ఏదైతే కంపెనీ ఉందో మీకు buyback ఒప్పందం
pre unique company, pre unique buyback ఒప్పందం అయిపోయింది, ప్రీ యూనిక్ కంపెనీ.
తోటి ఎంత తీసుకుంటున్నారు? అంటే ఒక టన్ను ఎట్లా?
ఇప్పుడు వాళ్ళు ఒక నెల రోజుల నెల నెల నిర్ణయం చేస్తారు కదా, government plus oil palm federation రైతులు కలిసి నిర్ణయించి ఆయిల్ ధర గెలల ధర నిర్ణయిస్తారు.
అంటే మీరు తోటి రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే మీరు సాటిస్ఫై ఉన్నారు?
ఇక నేనైతే సాటిస్ఫై అయ్యాను. నా తోటోళ్ళందరికీ చాలా మందికి చెప్తా ఉన్నాను, ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాం. కానీ కొందరిగా ఈ పసుపు రేట్లు పెరుగుట్ల కొంచెం బ్రేక్ అయ్యారు, లేకుంటే 100% మా ఊర్లో ఇంకొక 200-300 ఎకరాలు అయ్యేది ఉండే.
Thank you.
Suresh గారు జరుగు. సార్ సురేష్ సార్ అటు వెళ్ళండి. స్కూల్ ఎందుకు క్యాప్చర్ ఎందుకు? మీరు హై స్కూలా? ప్రైమరీ రిపేర్స్ ఇయర్ మీరు అర్థం చేసుకోండి. కాలేజ్ వీటికి ఏమైనా రిపేర్స్ ఉన్నాయా?
Cricket kit, tennikoits, skipping ropes, footballs 5 ఇచ్చారు మాకు. నెట్స్, మొన్న సార్ డ్రమ్స్ 8 స్మాల్ డ్రమ్స్, 2 big drums, ఇంకా 2 అవి మార్చ్ ఫస్ట్కి పిఎంశ్రీ కింద వచ్చినాయి సార్.
దేనికి అవి? అంటే మీరు ప్రొక్యూర్ చేసిందా, సప్లై ఎక్కడ నుండి?
సప్లై మేము వచ్చిన ఫండ్స్ నుంచి కొన్నాం.
మీరే కొన్నారు. ఫిజికల్ ఎంతమంది ప్రజెంట్ అయ్యారు? కొన్ని ఆ 10 మంది ఎవరు? ఒకటి చెక్ చేయండి సార్. మా దగ్గర వేరు ఎవరు ఇచ్చారు? జరుగుద్ది
కోజ్లీ ఒకటి సార్. నవీపేట.
ఎందుకు అక్కడ ఎందుకు జరుగుద్ది?
అంటే ఇక్కడ నేరో ఉంటుంది సార్ రివరు, ఫ్లో కూడా బాగా ఎక్కువ అయిపోతుంది. ఇదంతా కూడా ఎస్ఆర్ఎస్పి వాళ్ళు చూస్తారు సార్. మేము ఇక్కడ ఈ జిల్లాలో నందిపేట సబ్ డివిజన్లో మాకు ఈ నిజామాబాద్ యూనిట్ కూడా చూస్తున్నాం మేము. జగిత్యాల.
ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందా?
స్లో ఉంటుంది సార్, అది స్లో ఉంటుంది. అంటే కోపులు గుంతలు లేదు.
గుంతలేం లేవు.
లేదు, స్లోగా ఉంటుంది.
ఏం చెప్పచ్చు ఇంత పొడవు?
ఇదంటే ఓపెన్గా ఉంటుంది, స్టీప్లో ఏం లేదు కాబట్టి మనకు విజిటర్స్.
ఇవన్నీ కానీ మూడో స్టెప్ తెంపితే రెండో స్టెప్ ఫోటో తీయలేరు కదా. ఫోటో క్యాప్చర్ చేయకుండా.